Hello friends, welcome to Pujadinivlogs. ఈరోజు హెయిర్ గ్రోత్కి యూజ్ అయ్యే ఒక మంచి డ్రింక్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనకి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల, ఈ పొల్యూషన్ వల్ల, బయట తిరగడం వల్ల, లేదా విటమిన్స్ పోషకాహార లోపం వల్ల మనకి చాలా హెయిర్ లాస్ అవుతుంది కదా ఫ్రెండ్స్. విపరీతమైన జుట్టు రాలడం సమస్యగా మారిపోయింది అందరికీ. దానికోసం ఒక మంచి జ్యూస్ని, డ్రింక్ని చెప్తాను నేను. ముందుగా ఒక బౌల్లో ఒక 4-5 బాదం తీసుకోండి. ఒకరికైతే ఒక 4 చాలు, ఇద్దరికైతే ఒక 5-6 అలా తీసుకోండి. అలానే ఒక 2 ఎండు ఖర్జూరాలు వేసుకుంటున్నాను నేను. లేదంటే మీరు పచ్చి ఖర్జూర స్వీట్నెస్ కోసం యాడ్ చేసుకోవచ్చు. 3 లేదా 4. మైల్డ్ స్వీట్ కావాలంటే 2 వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పంప్కిన్ సీడ్స్ 1 స్పూన్ వేసుకోవాలి. అవిసె గింజలు 1 స్పూను, సన్ఫ్లవర్ సీడ్స్ 1 స్పూన్ వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఓవర్ నైట్ అలా వాటిని సోక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా మనం వాటర్తో వాష్ చేసుకోవచ్చు వాటిని. నేను వాష్ చేసుకున్నాను, అది వీడియోలో చూపించలేదు. మీరు వాష్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. అలా వాష్ చేసుకున్నాక ఓవర్ నైట్ సోక్ చేసుకుంటే మార్నింగ్ అలా ఇలా అయిపోతాయి. చూడండి, ఎండు ఖర్జూర కూడా మెత్తగా అయిపోయింది. మీరు పచ్చి ఖర్జూర యాడ్ చేసుకోవచ్చు జ్యూస్ పట్టే ముందు, లేదంటే నైట్ కూడా అలా నానబెట్టుకోవచ్చు. నేను జ్యూస్ పట్టే ముందు బాదం మీద పీల్ తీయలేదు, ఎందుకంటే ఫైబర్ ఉంటుందని చెప్పి నేను అలానే ఉంచేసుకున్నాను. మీరు తీసి వేసుకోవచ్చు, బాదం పీల్ తీసి. ఖర్జూరాలో గింజలు తీసి పడేయాలండి, సీడ్స్ ఉంటాయి కదా ఎండు ఖర్జూర కాబట్టి. నేను అలానే నానబెట్టేసుకున్నాను నైట్. మిక్సీ పట్టుకునే ముందు అందులో సీడ్స్ తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. జ్యూసర్లో వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుంటూ ఉండాలి. మీకు మిల్క్ కావాల్సి వస్తే మిల్క్ కూడా వేసుకోవచ్చు, కానీ అంతగా బాగోదు. వాటర్ అయితేనే ఈ ఖర్జూర వల్ల స్వీట్నెస్ వస్తుంది. మీకు ఇంకా స్వీట్నెస్ కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, గ్రేప్స్ ఇవి, అవి యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా జ్యూస్లో అయిపోయాక ఒక గ్లాస్లోకి తీసుకొని మీరు చియా సీడ్స్, సబ్జా గింజలు నైటే నానబెట్టుకున్నాను నేను. అవి ఆ సోక్ చేసుకున్నవి వేసుకొని ఇలా వారానికి 4-5 టైమ్స్ అలా తాగాలి. డైలీ తాగితే మంచిది. స్టార్టింగ్లో ఒక 15 డేస్ అలా తాగాక మనకు రిజల్ట్ ఉంటుంది. 100% హెయిర్ ఫాల్ అయితే తగ్గిపోతుంది. నేను ట్రై చేశాను, నాకు చాలా హెయిర్ గ్రోత్ అయింది. కానీ నేను మధ్యలో స్టాప్ చేశాను. ఇప్పుడు మళ్ళీ నాకు ఇక్కడ మేము కొత్తగా షిఫ్ట్ అయిన దగ్గరికి వాటర్ పడకపోవడం వల్ల హెయిర్ ఫాల్ బాగా అయిపోతుంది. దానికి మళ్ళీ ఈ డ్రింక్ స్టార్ట్ చేయాలని చెప్పి నేను స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ కట్ చేసిన కొన్ని కాజులు గ్రేప్స్, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. లాస్ట్లో నైట్ సోక్ చేసి పెట్టుకున్న చియా సీడ్స్, సబ్జా గింజలు 1 స్పూన్ యాడ్ చేసుకున్నాను. మీరు ఇలా కాకుండా ముందుగానే అన్నింటితో పాటు చియా సీడ్స్ యాడ్ చేసుకొని మిక్సీ కూడా వీటితో పాటే పట్టుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. నేను వేయడం మర్చిపోయాను మిక్సీలో, అందుకే లాస్ట్కి ఇలా స్పూన్తో మిక్స్ చేసుకుంటున్నాను. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు 100% రిజల్ట్ వస్తుంది. హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది పక్కా. 15 డేస్ అలా రెగ్యులర్గా తీసుకొని 15 డేస్ తర్వాత వీక్లీ ట్వైస్ అట్లా 3 టైమ్స్ అలా తీసుకున్నా ఏం కాదు. చాలా హెల్దీ, మనకు విటమిన్స్ లోపం, పోషకాహార లోపం కూడా పోతుంది. బాడీలో స్ట్రాంగ్గా ఉంటాము. కొంచెం మార్నింగ్ టైంలో తీసుకుంటే బ్రేక్ఫాస్ట్ టైంలో యూజ్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.